ఇప్పుడు పోల్ మేనేజ్మెంట్ చేస్తేనే గెలుస్తారా అన్న ప్రశ్నకి ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక ఎలక్షన్ మేనేజ్మెంట్ ఉంటుందండి. అలాగే పోలింగ్ తేదీ ఆ ముందు రోజు 1-2 రోజుల ముందు పోల్ మేనేజ్మెంట్ అంటారు. ముందు ఎలక్షన్ మేనేజ్మెంట్ పకడ్బందీగా చేసుకోవాలి. ఎలక్షన్ మేనేజ్మెంట్ అంటే ఏ రకంగా ఏ గ్రామాల్లో తిరగాలి, ఎలా తిరగాలి, ఏ పద్ధతిలో తిరగాలి, నేతలు ఎంతమంది, నేతలతో ఎవరు ఉండాలి, నేతలు కాకుండా మా సామాన్య కార్యకర్తలు లేకపోతే మండల స్థాయి నాయకులు ఏ రకంగా ఎన్నిసార్లు ఓటర్లను టచ్ చేయాలి, అసలు మనకు ఓటు వేసే ఓటర్ ఎవరు, ఓటు వేయని ఓటర్ ఎవరు, ప్రత్యర్థి పార్టీకి ఓటు వేసే ఓటర్ ఎవరు, న్యూట్రల్ గా ఉండే ఓటర్ ఎవరు. సో వివిధ మాధ్యమాల ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మాధ్యమాల ద్వారా వివిధ పాంప్లెట్లు, అసలు ఆ సమస్య ఏంటి, సమస్య ఏ రకంగా పరిష్కారం ఇస్తాను, ఆ సమస్యని పరిష్కారం ఇచ్చే విధంగా ఏ రకంగా నమ్మకం కలిగిస్తాను, ఇవన్నీ ఎలక్షన్ మేనేజ్మెంట్ భాగంగా ఆ యొక్క ప్రజల్లో ఉన్న సమస్యల్ని అడ్రస్ చేస్తూ ఒక భరోసా కలిగించడం.
ఎస్.
ఆ తర్వాత పోల్ మేనేజ్మెంట్ అంటే ఒక ఆ రోజు ఎవరైతే మనకు అనుకూలంగా ఉన్నారో వారందరూ జాగ్రత్తగా ఓటేసేటట్టు చూసుకుంటాం. దాన్ని ఒక పోలింగ్ బూత్ లో 1000-1200 ఓటర్లు ఉంటే కనీసం 100 ఓటర్లకి ఒక ఇన్ఛార్జిని పెట్టుకుని ఆ 100 ఓటర్లు వెళ్ళే విధంగా, ఆ 100 ఓటర్లు మన ఓటర్ ఎవరు, మన ఓటర్ కాని వారు ఎవరు, న్యూట్రల్ ఎవరు, న్యూట్రల్కి ఏ రకంగా పంపించాలి, లేదా కొన్ని కొన్ని సమస్యలు కొంతమంది రారు, ఎందుకు రావట్లేదు, ఎవరు చెప్తే రారు, ఇవన్నీ చూడాలి.
అవును.
అయితే నేను చెప్పేది ఏంటంటే ఒక ఎలక్షన్ మేనేజ్మెంట్ చేసినప్పుడు ముందు ఒక వాతావరణం క్రియేట్ అవుతుంది, పాజిటివ్ నెగిటివ్. ఒక పాజిటివ్ వాతావరణం క్రియేట్ అయితే దాని పోల్ మేనేజ్మెంట్ జాగ్రత్త చేస్తే అది ప్లస్ అవుతుంది. ఒక నెగిటివ్ వాతావరణం క్రియేట్ అయింది అనుకోండి, ఒక నెగిటివ్ వాతావరణం క్రియేట్ అయితే నువ్వు ఎంత చేసినా, ఎంత పోల్ మేనేజ్మెంట్ చేసినా గెలవు. కేవలం నువ్వు ఎంత వర్క్ చేసినా లేకపోతే ఎంత డబ్బులు పంచినా కేవలం నెగిటివ్ వాతావరణం గెలిచి ఎంత చేసినా అది గెలిచే పరిస్థితి ఉండదు. అలాగే అధికారంలో ఉన్న పార్టీయే పోల్ మేనేజ్మెంట్ చేసుకుని ఎప్పుడు గెలుస్తారు అంటే అది కరెక్ట్ కూడా కాదు. ఇటీవల మనం తెలంగాణ ఎన్నికలు చూసాం, కర్ణాటక ఎన్నికలు చూసాం, బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఓడిపోయింది, కర్ణాటక బీజేపీ ఓడిపోయింది. సో అధికార పార్టీయే, అధికార ప్రభుత్వమే మాటి మాటి గెలిచింది, ఎందుకంటే వాళ్ళు పోల్ మేనేజ్మెంట్ బాగా చేసుకుంటారా అంటే అది కూడా కాదు.
అవును. ఎస్.
అధికార పార్టీలో ఉన్నప్పటికీ ప్రజల్లో వ్యతిరేకత ఉంటే ఎంత చేసినా గెలవం అనేది ఎగ్జాంపుల్స్ అనమాట. సో ప్రజల్లో ఒక సానుకూల వాతావరణం అయితే ఫస్ట్ రావాలి. ఆ రాటాకి శక్తివంతన వంచన లేకుండా మనం కరెక్ట్ గా వర్క్ చేయగలగాలి. వివిధ మన ప్రత్యర్థి పార్టీలోంచి ఎవరిని తీసుకోవచ్చు, ఎవరిని తీసుకుని వాళ్ళ వెనకాల ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఎలక్షన్ మేనేజ్మెంట్ ముందే చేసుకుంటా. గ్రూపులు కొన్ని కొన్ని ఉంటాయి, ఒక కట్టుబాటు ఉంటుంది.
అవును. ఎస్. అవును.
ఒక తండా ఉందనుకోండి, తండా ఒక కట్టుబాటు ఉంటుంది, తండా ఒక నాయకుడు ఉంటాడు. ఆ నాయకుడిని ఎవరు ముందు అప్రోచ్ అవుతారు, ఎవరు పల్లెటూరులో అయితే మాట ఇచ్చేసారని అంటారు. ఎవరు నిల్లడిగా అనుకో, సార్ ముందు మీరు లేట్ అయిపోయారు సార్, వాళ్ళు ముందు వచ్చారు, వాళ్ళు మాట ఇచ్చేసామని అంటారు. మనం చూస్తుంటాం.